హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో హెల్దీగా గోధుమ రవ్వతో దోశలు చేద్దాము. అసలు బియ్యం వాడకపోయినా చాలా క్రిస్పీగా చాలా పలుచగా వస్తాయి పేపర్ దోశల్లా. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ కనుక రెగ్యులర్గా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు గిన్నెలు తీసుకోండి. ఏదైనా ఒక వాటర్ గ్లాస్ కొలతగా తీసుకుని గ్లాసు పొట్టు మినపప్పు వేస్తున్నాను, మీరు నార్మల్ మినపప్పు కూడా వేసుకోవచ్చు. గ్లాస్కి రెండు గ్లాసులు గోధుమ రవ్వ. ఉప్మా చేసుకుంటాం కదా, స్వీట్ కూడా చేసుకుంటాం కదా, అదే గోధుమ రవ్వ ఇది. గ్లాసుకి రెండు గ్లాసులు తీసుకుని గోధుమ రవ్వనైతే రెండు సార్లు కడుక్కుని సరిపడా వాటర్ వేసి నానబెట్టుకోండి. పొట్టు మినపప్పే కాబట్టి డైరెక్ట్ నానబెట్టేస్తున్నాను, తర్వాత కడుక్కుంటాం కాబట్టి. నేను నెక్స్ట్ డే మార్నింగ్ చేస్తున్నాను కాబట్టి ముందు రోజే మార్నింగ్ నానబెట్టాను. ఈవినింగ్ ఈ విధంగా పొట్టు మినపప్పులోని పొట్టంతా బాగా కడిగేసుకున్నాక రవ్వను కూడా ఒకసారి కడుక్కోండి. నేనైతే గ్రైండర్లో వేస్తున్నాను, మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మిక్సీలో సెపరేట్ సెపరేట్గా వేసి తర్వాత కలిపి వేసుకోండి, ఒకసారి సరిపోతుంది. నేనైతే గ్రైండర్లో వేస్తున్నాను. ముందుగా మినప్పప్పును వేసుకుని సరిపడా వాటర్ వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇది ఇలా నలుగుతూ ఉంటుంది. గోధుమ రవ్వ ఉంది కదా, దాన్ని ఒక మిక్సీ గిన్నె తీసుకుని పిండి వేసుకోవాలి, లేకపోతే పలచగా వచ్చేస్తుంది, ఎక్కువ పులిసిపోతుంది. గోధుమ రవ్వ బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది, అందుకని పిండి వేసుకోండి. అవసరమైతే వాటర్ కొద్దిగా వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ముందైతే పిండే వేసుకోవాలి. సగం నలిగిన మినప్పిండిలో ఇది వేసుకుని రెండు కలిపి ఓ పది నిమిషాలు రుబ్బుకోండి, సరిపోతుంది. ఈ విధంగా నలిగిపోతుంది. సాల్ట్ ఇప్పుడు వేయొద్దు, మార్నింగ్ వేసుకుంటాము. మీరు డైరెక్ట్ గ్రైండర్లో కూడా వేసేసుకోవచ్చు పిండుకుని. ఇలా నేను రెండు రోజులకు వస్తుంది. రెండు గిన్నెల్లోకి తీసుకుని మూత పెట్టి నైట్ అంతా బయటే ఉంచేసాను. మార్నింగ్ పులుసు ఉంటుంది. మీరు పలచగా రుబ్బుకుంటే ఎక్కువ పులిసిపోతుంది, అందుకు అవసరమైతే దోశలు వేసుకున్నప్పుడు వాటర్ యాడ్ చేసుకోవచ్చు, గట్టిగానే రుబ్బుకోండి. తర్వాత ఒకటైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను డైరెక్ట్ నేను. ఒక దాంట్లో చిన్న టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుంటే ఇలా గట్టిగా ఉంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని దోశ కన్సిస్టెన్సీకి సరిపడా బ్యాటర్ని తయారు చేసుకోండి. ఈ విధంగా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. స్టవ్ వెలిగించుకుని దోశ ప్యానం పెట్టుకుని వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ రుద్దుకోండి. మా దోశల పైన ఇలా ఉల్లిపాయ రుద్దుతేనే వస్తుంది, అందుకు రుద్దుతున్నాను. మీరు డైరెక్ట్ బాగానే వస్తుందంటే మీరు డైరెక్ట్ వేసేసుకోవచ్చు. మాది చిన్న గరిటె, అందుకు రెండు గరిటెలు వేస్తున్నాను. పెద్ద గరిటె అయితే ఒక గరిటె వేసినా సరిపోతుంది. ఇలా రెండు గరిటెలు పిండిని వేసుకుని ఇలా దోశలా వేసుకోండి. చాలా పలుచగా వస్తాయి, చిన్నపిల్లలు కూడా వేసేయచ్చు, అంత ఈజీగా వచ్చేస్తాయి. తర్వాత చుట్టూరా కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక సైడ్ కాలినాక రెండో సైడ్కి తిప్పుకోండి. మీరు ఉల్లిపాయ, క్యారెట్ తురుము లాంటివి కూడా వేసుకోవచ్చు పైనుంచి. తర్వాత ఒక సైడ్ కాలినాక రెండో సైడ్ కూడా తిప్పుకుని మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోండి.
మనం బియ్యం దోశలు వేసుకుంటాం కదా, సేమ్ అదే టేస్ట్లో వచ్చేస్తాయి. టేస్ట్ అసలు తెలియదు. తర్వాత రెండో సైడ్ కాలినా కూడా తీసేసుకోండి. ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కాబట్టి పెనాన్ని ఉల్లిపాయ ఒకటి రుద్దుకుంటే సరిపోతుంది. ఇలా మళ్ళీ ఉల్లిపాయ రుద్ది రెండు గంటలు పిండి వేసుకుని మళ్ళీ దోశలా స్ప్రెడ్ చేసుకోండి. మన ఇంట్లో ఫ్రైలు అవి చేసుకోవడానికి పప్పుల పొడి రెడీగా ఉంటుంది కదా, దీనిపైన పప్పుల పొడి కూడా చల్లుకోవచ్చు ఈ విధంగా. తర్వాత చుట్టూరా ఆయిల్ వేసుకోండి. ఇదైతే ఒక సైడే కాల్చుకుంటే సరిపోతుంది, పప్పుల పొడి వేసుకున్నాం కాబట్టి. మడతెట్టేసుకుని తీసేసుకుంటామే. మనం దీన్ని నార్మల్ దోశల్లాగే కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ, టమాటా చట్నీ అలాంటివి ఏమైనా తీసుకోవచ్చు. లేకపోతే రోటి పచ్చళ్ళు కానీ ఆవకాయతో కూడా తినవచ్చు. ఇవి చాలా పలుచగా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నేను ఈరోజు అయితే కొబ్బరి చట్నీ చేశాను, దాంతోనే సర్వ్ చేసుకుంటున్నాను. అంతేనండి, గోధుమ రవ్వ దోశలు రెడీ అయినాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.